హలో హాయ్, ఈరోజు మనం టిఫిన్లోకైనా స్నాక్స్లోకైనా ఎంతో రుచిగా ఉండే bundosa రెసిపీని చూసేద్దాం. దీనికోసం మనం ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకుని గిన్నెలో వేసుకుందాం. దీంట్లోకి ముప్పావు కప్పు వరకు పెరుగును తీసుకుని, పుల్లటి పెరుగైనా పర్వాలేదు, కమ్మటి పెరుగైనా పర్వాలేదు, తీసుకుని గిన్నెలో వేసుకుని సగం కప్పు వరకు నీళ్లను వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీనిని బాగా కలుపుకోవాలి. పెరుగు, నీళ్ళు అలాగే రవ్వ బాగా మిక్స్ చేసుకుని ఇలా ఒక్క పది నిమిషాలు పక్కకి పెట్టుకుందాం. ఇంతలోపు దీంట్లోకి వేసుకోవడానికి చిన్న తాలింపును చూసేద్దాం. బాండి తీసుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అంత ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా కలిపెట్టుకున్న రవ్వ ఏదైతే ఉందో దానిని మిక్సీ జార్లోకి తీసుకుని దీంట్లో మనం కాస్తంత ఉప్పు ఉంటే బేకింగ్ పౌడర్, లేదంటే ఇంట్లో వాడుకునే వంట సోడా వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఆ తర్వాత ఈ మిశ్రమంలోకి మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకొని ఇలా పోపు పెట్టుకునే ప్యాన్లు వాడుతున్నాం కదా, ఇది ఉంటే దీంట్లో కానీ లేదంటే ఏదైనా లోతుగా చిన్నగా ఉండే కడాయిలో కానీ కాస్తంత నూనె వేసుకుని హీట్ అయిన తర్వాత ఇలా దోశ మాదిరిగా వేసుకోవాలి. దీనిని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనకు బన్నులాగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుంటే దోశ రెడీ. కొత్త వ్యూయర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్.